దేవర మూవీ హిట్ అయినా, బ్లాక్ బస్టర్ అయినా, పాన్ ఇండియాని షేక్ చేసిన సంతోషపడేది ఎవరంటే ముందుగా ఎన్టీఆర్ ఫ్యాన్సే. వాళ్లతో పాటు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్, దర్శకుడు కొరటాల శివ, అలానే నిర్మాత కూడా. ఇక హీరోయిన్తో పాటు టెక్నీషియన్స్ కూడా సంతోషపడతారు. కానీ విచిత్రంగా ఈ సినిమాలో నటించకుండా, ఈ మూవీతో ఎలాంటి కనెక్షన్ లేకున్నా కూడా దేవర సక్సెస్ కోరుకుంటున్నాడు మరో హీరో అల్లు అర్జున్. దేవర హిట్ అయితే అందరికంటే ముందు బన్నీకే లాభమట. ఇక్కడ స్టోరీలో అదో పెద్ద ట్విస్ట్ ఉంది. ఇంతకీ దేవరకి పుష్పరాజ్కి ఉన్న లింక్ ఏంటి చూసేయండి.
దేవర రిజల్ట్ ఏం మాత్రం కలిసి వచ్చినా అది పుష్పరాజ్కి ప్లస్ అవుతుంది. ఇక్కడే చిత్ర విచిత్రమైన లాజిక్ అల్లు ఆర్మీకి కిక్కిస్తోంది. దేవర రిజల్ట్కి బన్నీ ఫ్యూచర్లో చేయబోయే సినిమాకు ఓ లింక్ కాదు, రెండున్నాయి. అందులో మొదటి లింకు టికెట్ల రేట్లు, నెంబర్ ఆఫ్ షోస్ తాలూకు పర్మిషన్స్. దేవర టీం నిజంగా తెలంగాణ ప్రభుత్వంతో ముందుగా సంప్రదింపులు చేయడంలో కాస్త డిలే చేయడం వల్లే తక్కువ షోలు, తక్కువ టికెట్ రేట్ల పెంపు జరిగిందంటున్నారు. అయితే పుష్ప 2 రిలీజ్కి ఇంకా 2 నెలల టైం ఉండడంతో దేవర టీంకి ఎదురైన సమస్యను ఇప్పటి నుంచే సాల్వ్ చేసుకునే పనిలో పడింది సుకుమార్ టీం. దేవరకి పెరిగిన టికెట్ల రేట్లు, నెంబర్ ఆఫ్ షోస్ వల్ల వచ్చే రెస్పాన్స్ బట్టి పుష్ప 2ని ప్లాన్ చేసుకోవడానికి బన్నీ టీంకి ఒక మంచి ఎగ్జాంపుల్ దొరికినట్టయింది. అంతేకాదు, పాన్ ఇండియా లెవెల్ రిలీజ్ విషయంలో దేవర టీంకి మిస్ అయిన వాటిని పుష్ప టీం సర్దుబాటు చేసుకునే ఛాన్స్ ఉంది. సింపుల్గా చెప్పాలంటే జాగ్రత్త పడేందుకు ఛాన్స్ ఉంది. ఇది కాకుండా దేవర హిట్తో బన్నీకి కలిసి వచ్చే రెండో అంశం పాన్ ఇండియా లెవెల్లో తనకి మరో మంచి ఆప్షన్ దొరకడం. దేవర హిట్ అయితే పక్కాగా కొరటాల శివతో బన్నీ ప్రాజెక్ట్ పట్టాలెక్కే ఛాన్స్ ఉంది. పుష్ప 2 తర్వాత బన్నీ సినిమా చేద్దామన్నా ఆ రేంజ్ ఉన్న దర్శకులు ఎవరూ అందుబాటులో లేరు. సందీప్ రెడ్డి, రాజమౌళి, ప్రశాంత్ నీల్ అంతా బిజీ బిజీ. అట్లీతో అల్లు అర్జున్కి లింక్ సింక్ అవ్వలేదు. దర్శకుడు రెమ్యూనరేషనే ఇద్దరిని పరేషాన్ చేసింది. ఇక సుకుమార్ పుష్ప 2 తర్వాత చరణ్తో సినిమా ప్లాన్ చేసుకున్నాడు. సో త్రివిక్రమ్తో తీయడం తప్ప మరో ఆప్షన్ లేదనుకున్న టైంలో సీన్లోకి కొరటాల శివ పేరు వచ్చింది. గతంలోనే మరీ ముఖ్యంగా దేవర కంటే ముందు బన్నీతోనే కొరటాల శివ సినిమా ప్లాన్ చేశాడు. పుష్ప రిలీజ్ టైంలో పార్ట్ 2 ప్లాన్ చేయడంతో కొరటాల శివ ప్రాజెక్ట్ సైడ్కి వెళ్ళిపోయింది. అదే కథ దేవరగా తీస్తున్నాడని అంతా అనుకుంటే కాదని తనే క్లారిటీ ఇచ్చాడు. అంటే బన్నీకి గతంలో చెప్పిన కథ అలానే ఉన్నట్టు. అదే జరిగి దేవర హిట్ అయితే త్రివిక్రమ్ని పక్కన పెట్టి కొరటాల శివతో బన్నీ సినిమా చేసే ఛాన్స్ ఉంది. అంతేకాదు, పుష్ప తర్వాత వస్తోంది కాబట్టి పుష్ప 2 హిట్ ముందే కన్ఫర్మ్ అయింది. ఆ తర్వాత మూవీ కూడా హిట్ అవ్వాలంటే దేవర హిట్ అయితే ఆ క్రేజ్, ఇమేజ్ దర్శకుడికి ప్లస్ అవుతుంది. తనతో మూవీ చేస్తే బన్నీకి ఇది బోనస్ బలంగా మారుతుంది. అందుకే దేవర హిట్ అవ్వడం ఎన్టీఆర్కే కాదు బన్నీకి కూడా చాలా ముఖ్యమే.